పాల వంటిది, జుంటు తేనె వంటిది, నా జీవపు మహామధురమైనది, నా జీవపు మహామధురమైనది, మేలిమి కన్నా మిన్నైనది, మేలిమి బంగారు కన్నా మిన్నైనది. రత్నరాజుల కన్నా కోరదగినది, రత్నరాజుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యెషయా పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6 నుంచి.
నువ్వు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును, ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించినట్లును, నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నువ్వు కలుగజేయు రక్షణను సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఇశ్రాయేలు విమోచకుడను పరిశుద్ధ దేవుడగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును, జనులకు అసహ్యుడును, నిర్దయాత్మలను సేవకుడుగాను వారితో ఇలాగ సెలవిచ్చుచున్నాడు. యెహోవాకు నమ్మకమైన వాడనియు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడనియు రాజులు గ్రహించి లేచెదరు. అధికారులు నీకు నమస్కారం చేసెదరు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యాకోబు గోత్రము ఉద్ధరించువాడును, ఇశ్రాయేలులో తప్పించబడినను రప్పించెదను. నా సేవకుడైనను స్వల్పమైనది. హల్లెలూయా. భూదిగంతముల నుండి నీవు నాకు కలగజేసిన రక్షణకు సాధకమాయెను. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యాకోబు అంటే ఏంటి? యాకోబు అంటే ఏంటి? యాకోబు అంటే విసర్జించబడినవాడు, మనుషుల చేత, బంధువుల చేత, అన్నల చేత, అందరి చేత విసర్జించబడినాడు. మనుషుల చేత విసర్జించబడ్డాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. బంధువుల చేత తృణీకరించబడ్డాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యెహోవా నమ్మకమైన వాడు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనెను అని రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారం చేసెదరు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యాకోబు అని పేరు ఎవరు పెట్టారు? యాకోబు తండ్రి పెట్టాడు యాకోబు అని. ఇశ్రాయేలుగా దేవుడు మార్చారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అప్పుడు యాకోబు అని తండ్రి ఆయనకు నామకరణ చేశాడు, కానీ దేవుడు ఇశ్రాయేలు అని చేశాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు అంటే అనేక జనములకు తండ్రి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. తండ్రి పెట్టిన పేరుకు విలువ లేదు, కానీ దేవుడు ఇశ్రాయేలుగా చేశాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనుషుల చేత తృణీకరించబడి, విసర్జించబడి, తృణీకరించబడి, బంధువులు ఆయనని ఎంతో హేళన చేసిన సమయంలో ఆయన ఇశ్రాయేలుగా మార్చాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అధికారులు సహితము ఆయనకు నమస్కారం చేస్తారని చెప్పాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీవు యాకోబు గోత్రమును ఉద్ధరించేవాడు. అంటే ఉద్ధరించుడు అంటే వారిని ఒక సాధనముగా చేసేవారు. ఒక మంచి శోధనలో ఉన్నారనుకో, వేదనలో ఉన్నారనుకో, వారిని ఆదరించే వారిగా నేను చేస్తానన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇశ్రాయేలును తప్పించి వారు రప్పించినట్లు నా సేవకుడైనను ఏ స్వల్పమైన వాడు భూదిగంతముల నుండి నేను నిన్ను కలగజేసిన రక్షణ సాధకమైంది. సాధకం అంటే అది సాధించావంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ ద్వారా నేను దాన్ని చేశానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అన్యజనులకు వెలుగుగా నేను నిన్ను నియమించాను. ఇశ్రాయేలు విమోచకుడైన పరిశుద్ధ దేవుడైన యెహోవా అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన పరిశుద్ధ దేవుని ద్వారా విడుదల కలిగించాను అంటున్నాడు. హల్లెలూయా. నేను విమోచించాను, నేను విమోచించాను. అది పరిశుద్ధమైన దేవుని ద్వారా నేను నిన్ను విడిపించాను. నువ్వు ఇశ్రాయేలుగా నేను పిలువబడబోతున్నావు అన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను నిన్ను విడిపించాను ఆ వ్యాధి నుంచి, ఆ తృణీకరణ నుంచి నేను నిన్ను విడిపించాను. నువ్వు ఇక మీదట యాకోబు అనబడవు, ఇశ్రాయేలు అనబడతావు అన్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు అనగా అనేక జనాలకు తండ్రి.
దేవుని స్తోత్రం. నీవు అనేకమైన శ్రమల మధ్యలో ఉన్నావేమో, శోధనల మధ్యలో ఉన్నావేమో. దేవుడు నిరాకరింపబడిన నిన్ను దేవుడు ఒక సాధనముగా అధికారులు సహితము నీకు నమస్కారము చేయబోతున్నాడు. రాజులు సహితము లేవబోతున్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు మనుషుల చేత తృణీకరించబడ్డావేమో. యెహోవా యాకోబును చూశాడు. యాకోబును చూసి, "యాకోబు, యాకోబు, నువ్వు భయపడకు, నీవు ఇశ్రాయేలుగా కాబోతున్నావు, నువ్వు ఇశ్రాయేలుగా కాబోతున్నావు. నీ ద్వారా, నీ సంతానము ద్వారా నేను మహిమపరచుకొనబోతున్నాను. నీ సంతానము ఆకాశ నక్షత్రముల వలె ఆగబోతున్నారని చెప్పాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. రాజులు సహితము నీకు నమస్కారము చేయబోతున్నారన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆదికాండము 37వ అధ్యాయము 6 చదవండి, 2 చదవండి.
యాకోబు వంశావళి ఇది. ఏశావు 12 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను, జిల్పా కుమారుల యొద్దను. అప్పుడు ఏశావు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండేవాడు.
చాలు నాన్న. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏశావు ఏం చేస్తున్నాడంటే తన తండ్రి మందను మేపుచుండగా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన గొర్రెల దొడ్డిలో నుంచి పిలిచాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నావేమో, ఏ పరిస్థితిలో ఉన్నావేమో, కానీ దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను విడిపించడమే కాదు, కానీ అధికారులు సహితము, రాజులు సహితం నమస్కారం చేయబోతున్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నిర్గమకాండము 3వ అధ్యాయము, ఆదికాండము 28వ అధ్యాయం చూడండి. 27, 27, 29.
జనులు నీకు దాసులగుదురు. జనులు నీకు సాగిలపడుదురు. నీ బంధువులకు నీవు ఏలికవై ఉందువు. నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించిన వారు
చాలు నాన్న. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. జనులు నీకు దాసులగుదురు, జనులు నీకు సాగిలపడుదురు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీ తల్లి సంతానపు వారు నీకు సాగిలపడుదురు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడేమన్నాడు యాకోబుతో? హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీకు అధికారులు నమస్కారం చేస్తారన్నాడు. ఇక్కడ నీకు నీ జనులు నమస్కారం చేస్తారంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఏం చేస్తానన్నాడంటే, ఇసుక రేణుల వలె నీ సంతానం చేస్తా, నీకు దాసులుగా చేస్తా, వారు నీ తల్లి సంతానము కూడా నీకు నమస్కారం చేసే విధంగా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అధికారులు సహితం, రాజులు సహితం, నీ సొంత జనులు సహితం నీకు నమస్కారం చేయబోతున్నారన్న. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు దాసులు కాదు కానీ రాజులైన యాజక సమూహం. హల్లెలూయా. ఆ రాజులే నీకు నమస్కారం చేయబోతున్నారు. ఆ రాజులే నీకు సాగిలపడబోతున్నారు. హల్లెలూయా. అదే దేవుని వల్ల కలగబోతుంది. అదే దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. రాజులు సహితం, అధికారులు సైతం, నీ జనులు సైతం, నిన్ను తృణీకరించిన వారు సైతం నీకు నమస్కారం చేయబోతున్నారు. అది దేవుని వల్ల కలగబోతుంది. అది దేవుని వల్లే సమస్తము చేయబోతున్నాడు. అబ్రహాము, భయపడకు, నీకు ఈ భూమిని స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు. అదే దేవుడు యాకోబుతో చెబుతున్నాడు, యాకోబు భయపడకు, నువ్వు తృణీకరించబడు, వెలివేయబడు, నిరాకరించబడు, మనుషుల చేత నీకు మేలు లేదు, మనుషుల దృష్టిలో నీకు ఏమైనా ఘనత లేదు, కానీ ఇశ్రాయేలుగా నిన్ను మార్చబోతున్నాడు. వాడి ద్వారా నీకు సమస్తము దేవుడు చేయబోతున్నాడు అన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అబ్రహాము, యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డప్పుడు ఆయన సమస్తమును దేవుడు ఆశీర్వదించాడు. అదే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అదే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. రాజులు సహితం, అధికారులు సైతం నీకు నమస్కారం చేయబోతున్నారు. నమస్కారం చేయబోతున్నారు. అది దేవుని వల్ల కలగబోతుంది. రాజులైన యాజక సమూహముగా నువ్వు మార్చబడబోతున్నావు. ఇదే ప్రభువగు యెహోవా వాక్యాన్ని సెలవిస్తున్నాడు.
నువ్వు తృణీకరించబడ్డావేమో, మనుషుల చేత నీకు గుర్తింపు లేదేమో, కానీ దేవుడు నిన్ను గుర్తించాడు. నిన్ను గుర్తింపులోకి తేబోతున్నాడు. నిన్ను గుర్తించాడు. నిన్ను గుర్తింపులోకి తేబోతున్నాడు. అవును, నేను అనేకుల చేత నిందించబడుతున్నాను అని నువ్వు చింతపడుతున్నావేమో, కానీ దేవుడు ఈరోజు నిన్ను విడిపించబోతున్నాడు. రాజులు సైతం లేవబోతున్నారు. రాజులు సైతం రాబోతున్నారు. రాజులు సైతం నీ గర్భంలో నుంచి రాబోతున్నాడు. రాజులు సైతం నీ సంఘంలో నుంచి రాబోతున్నాడు. రాజులు సైతం ఈ గ్రామంలో నుంచి రాబోతున్నాడు. యాకోబు, భయపడకు. ఇశ్రాయేలుగా నువ్వు, నీలో నుంచి రాజులు రాబోతున్నారు. నీలో నుంచి అధికారులు రాబోతున్నారు అంటున్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీవు ఇప్పుడు జీరోగా ఉన్నావేమో, కానీ నీకు అసాధ్యము, కానీ నీలో నుంచి రాజులు రాబోతున్నారు. నీలో నుంచి, నీలో నుంచి, అది నాది కాదనుకుంటున్నావు, కానీ నీలో నుంచి రాజులు రాబోతున్నారు. నీలో నుంచి అధికారులు రాబోతున్నారు. ఈ సంఘంలో నుంచి అధికారులు లేవబోతున్నారు. ఈ సంఘము అధికార స్థానంలో కూర్చోబోతుంది. అధికార స్థానంలో కూర్చోబోతుంది. దేవుడు రాజులతో సహా మిమ్మల్ని కూర్చోబెట్టబోతున్నాడు. రాజులతో సహా కూర్చోబెట్టబోతున్నారు. ఈ గ్రామం కదిలించబడబోతుంది. నీవు కదిలించబడబోతున్నావు. నీలో నుంచి రాజులు రాబోతున్నారు. అదే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఈ చిన్న మాటలు, దేవుని యొక్క రేమ ఈరోజు మీ జీవితంలో జరుగునుగాక. ఆమేన్.